ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. దేవీ భాగవతంలో అమ్మవారి అనుగ్రహం మీద ఒక కథ ఉంది. పూర్వకాలంలో దేవదత్తుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు కొడుకులు లేరు. కొడుకుల కోసమని పుత్రకామేష్టి అనే ఇష్టి చేశాడు. అలా చేసేటప్పుడు అందులో ఉద్గాత అని సామవేదాన్ని పఠించడం కోసం సుస్వరంతో స్వరం తప్పకుండా వేదాన్ని పలకగలిగినటువంటి గొప్ప నైపుణ్యం కలిగిన వారైన గోభిలుడు అనే ఒక మహానుభావుణ్ణి తీసుకొచ్చి యాగంలో పెట్టుకున్నారు. యాగం పూర్తయిపోయింది. చిట్ట చివరిగా సామవేదం చదువుతున్నారు. చదువుతున్నప్పుడు స్వరంలో చిన్న దోషం వచ్చింది. దోషం వచ్చేటప్పటికి దేవదత్తుడికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. నేను కొడుకు కోసం యాగం చేస్తుంటే నువ్వు స్వరం తప్పుతావా, ఎంత పని చేశావురా అని అడిగాడు. ఆయన అన్నాడు, వాక్కు స్వరం ఊపిరి మీద ఆధారపడి ఉంటుంది. వేదం పలికేటప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసలలో కావలసినంత ఊపిరి తీసి స్వరబద్ధంగా బయటకు తీసుకొచ్చి శబ్దస్వరూపంగా వేదాన్ని పలకాలి. ఒక్కోసారి ఆ ఊపిరి తీసి లోపల పట్టుకోవడంలో చిన్న తేడా వచ్చి స్వరం మారొచ్చు. అంత మాత్రాన నిండు సభలో పట్టుకుని నన్ను ఇంత మాట అంటావా, నీకు మూఢుడైన కుమారుడు జన్మించుగాక అని శపించాడు. పాపం ఈ దేవదత్తుడు వెళ్ళి ఆయన కాళ్ల మీద పడ్డాడు. ఎంత మాట అన్నావయ్యా, కొడుకు కోసమని ఇంత ఇష్టి చేశాను, చిట్ట చివరికి ఏమైంది? ఇంత ఇష్టి చేసిన తరువాత మూఢుడైన కొడుకు పుట్టాలని శపించావు. దీనివల్ల నాకేం కలుగుతుంది? అసలు కొడుకులు లేకపోయినా పర్వాలేదు, కానీ మూఢుడైన కొడుకు వల్ల ఎంత ప్రమాదం వస్తుంది. అందుకని మహానుభావా, నీ యొక్క కోపాన్ని ఉపసంహరించుకొని నన్ను రక్షించు అన్నాడు. అంటే ఆయనన్నాడు, పుట్టుక చేత మూఢుడు గాని ఆ తరువాత తరువాత అతడు మహావిద్వాంసుడవుతాడు అన్నాడు. యాగం అయిపోయింది. ఎవరి మానాన వాళ్ళు ఇంటికెళ్ళిపోయారు. పాపం ఈ దేవదత్తుడి భార్య గర్భాన్ని ధరించింది. ఒక పిల్లాణ్ణి కంది. దేవదత్తుడు ఆ పిల్లవాణ్ణి కూర్చోపెట్టుకుని సంధ్యావందనం నేర్పుదాము అంటే వాడు అలా చూస్తూ ఉండేవాడు. పాపం వాడి పేరు కూడా వాడి నోటికి తిరిగేది కాదు. ఉతధ్వజుడు అని పేరు పెట్టారు వాడికి. అందుకే వాడి పేరు కూడా వాడికి తిరిగేది కాదు నోటికి. అందుకని ఏమీ మాట్లాడేవాడు కాదు. అలా కూర్చునే ఉండేవాడు ఒక చెక్క బొమ్మలాగా. తండ్రికి అసహ్యం వేసింది. ఒరే, నీలాంటి వాడి గురించి శాస్త్రం ఏం చెబుతుందో తెలుసా? బ్రాహ్మణుడు వై పుట్టి సంధ్యావందనం కూడా చెయ్యడం చేతకాక నోరు విప్పి నాలుగు మంచి మాటలు పలుకలేని నీలాంటి వాడికి శరీరమును పోషించడానికి కావలసినంత తిండి మాత్రమే పెట్టమని శాస్త్రం. అందుకని నీకు అంత తిండే పెట్టాలి. అంతకన్నా నువ్వు ఎందుకు పనికిరావు. నువ్వు చచ్చిపోకుండా అన్నం పెట్టాలంతే. నీలాంటి వాడు కొడుకుగా పుట్టి నాకెంత అప్రతిష్ట తెచ్చాడో అని వాపోయాడు తండ్రి.
పాపం ఆ మాటలు విన్నాడు. ఆ మాటలకి చాలా బాధ కలిగింది. చిచ్చి, నేనుండకూడదు ఇక్కడ అని చెప్పి దూరంగా వెళ్ళిపోయాడు గంగానదీ తీరానికి. అక్కడ ఒక కుటీరం కట్టుకున్నాడు. కుటీరం కట్టుకుని అందులో ఉంటున్నాడు. ఆయన ఏం మాట్లాడ్డు. చుట్టూ ఉన్నవాళ్ళు అందరూ చూశారు. పొద్దున్నే లేచేవాడు, చీకటిలో గంగలోకి వెళ్ళేవాడు, స్నానం చేసేసేవాడు. కాకి స్నానం, కాకి ఎలా మునుగుతుందో అలా మునిగేసి స్నానం చేసేసి వచ్చేసేవాడు. ఎందుకంటే స్నానం చేసేటప్పుడు మంత్రం చెప్పుకోవడం చేత కాదు, అందుకని కాకి స్నానం అంటారు దాన్ని. అలా కాకి స్నానం చేసేసేవాడు, బయటికి వచ్చేసేవాడు. ఏదైనా ఓ కాయో పండో దొరికిందా తినేవాడు. ఎవరైనా తెచ్చి అక్కడ పెట్టేవారా తినేవాడు. ఏమండి మీ పేరేంటి అని ఎవరైనా అడిగారనుకోండి, మాట్లాడేవాడు కాదు, ఏమీ మాట్లాడకుండా కూర్చుని ఉండేవాడు అంతే. ఇది జనానికి బాగా నచ్చింది. ఆయనండి మౌనస్వామి. అసలు ఆయన ఏమీ మాట్లాడరు తెలుసా మీకు? ఒక రూపాయి అడగరు, ఎవరింటికి రారు, భిక్ష అడగరు, ఎప్పుడూ ఏదో మౌనంలో అలా చూస్తూ ఉంటారు. ఏం చూస్తారో తెలియదు, ఏం వింటారో తెలియదు. అసలు శక్తులన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి అనుకుని వాళ్లే పేరు పెట్టేసుకున్నారు. ఈయన ఎంత గొప్ప తపస్సు చేస్తున్నాడంటే ఈయన పేరు సత్యతపస్సుడు అని పేరు పెట్టేసుకున్నారు. ఇక ప్రతి ఇంట్లో నుంచి వాళ్ళు చేసుకున్న పదార్థాలు తీసుకొచ్చి అక్కడ పెట్టేవారు. ఇదేదో బాగానే ఉంది అని మనం నోరు విప్పామంటే మన బ్రతుకు బయటపడిపోద్ది, అక్షరం ముక్క రాదు మనకి. అందుకని అసలు మనం మాట్లాడం, మౌనంగా ఉంటాం. మౌనమే నాకు శ్రీరామరక్ష అనుకునేవాడు. ఆయన పాపం తెచ్చినవన్నీ తింటున్నాడు కానీ మనస్సులో కుమిలిపోతూ ఉండేవాడు. ఇల్లు వదిలిపెట్టి 14 సంవత్సరాలు అయ్యింది. నాన్నగారు ఎలా ఉన్నారో, అమ్మ ఎలా ఉందో, నా బతుకు ఇలా దొంగ బతుకు అయిపోయింది అని బాధపడుతూ ఉండేవాడు. రేపొద్దున్న ఎప్పుడైనా ఒక్కమారు నోరు విప్పేనా కర్రలెట్టి కొడతారు నన్ను. నేనేదో తపస్విని అనుకుని వీళ్ళేదో పాపం పెడుతున్నారు. నాకు ఈ పర్ణశాల నేను తప్ప నాకు ఇంకేమీ తెలియదు. బయటికి వెళ్ళాలంటే భయం, ఎవరైనా కనపడేటప్పటికీ కళ్ళు మూసుకుని కూర్చోవాలి అని అనుకున్నాడు పాపం. ఒకరోజు అలా పర్ణశాలలో కూర్చుని ఉన్నాడు. ఆయన దురదృష్టమో అదృష్టమో ఒక రోజున ఒక పెద్ద వేటగాడు వచ్చాడు. వాడు సాక్షాత్తు కాలయముడులా ఉన్నాడు. నల్లని ఆకారం, ఎర్రటి కళ్ళు. ఆయన వస్తూ వస్తూ ఒక అడవి పందిని తరుముకొచ్చాడు. ఆ అడవి పంది యొక్క డొక్కలో ఈ కిరాతుడు విడిచిపెట్టిన బాణం గుచ్చుకుని ఉంది. అది నెత్తురోడుతూ తప్పుకోవడానికి మార్గం లేక పరిగెడుతూ పరిగెడుతూ ఈయన ఉన్నటువంటి పర్ణశాల తడక తోసుకుని లోనుకొచ్చేసింది. ఈయనేమో కళ్ళు మూసుకుని అలా కూర్చున్నాడు పాపం. ఏమిట్రా ఈ అల్లరి అని కళ్ళు తెరిచాడు. ఎదురుగుండా పంది కనపడింది. ఆ పంది డొక్కలో బాణం, అందులో నుంచి రక్తం వరదలై కారిపోతుంది పాపం.
నోరు తెరిచి అల్లల్లాడిపోతుంది. కళ్ళ వెంట నీరు. కిరాతుడొచ్చేస్తున్నాడు. ఈయన ఆ పందిని చూశాడు. మనస్సు ఒక్కసారి లయమైపోయింది. మనసులో అపారమైన కారుణ్యం కలిగింది ఆ పంది పట్ల. తనకు తెలియకుండానే ఐం అన్నాడు. ఇదేదో బానే ఉంది, ఇన్నాళ్ళకి నోరు విప్పాను అని ఆ అక్షరాన్నే 2-3 సార్లు పలికాడు. అంత తీవ్రంగా మనసు లయమైపోయినటువంటి స్థితిలో అమ్మవారి సారస్వత బీజాక్షరాన్ని పలికేటప్పటికీ అమ్మవారు ఒక్కసారి ప్రసన్నమైన దృష్టితో చూసింది అతన్ని. చూసేటప్పటికి ఇంకేముంది, అమ్మ చూసిందా, మహాపండితుడైపోయాడు. కిరాతుడొచ్చాడు. మహానుభావ, మీరు సద్బ్రాహ్మణులు, తపస్సు చేస్తున్నారు. నేను పందిని కొట్టాను. ఆ పంది ఎక్కడ దాక్కుంది చెప్పండి అని అడిగాడు. ఇలా చూశాడాయన. ఆ పంది ప్రాణభీతితో ఆ పొదలో పడుకుని ఉంది పాపం. పంది ఇక్కడే ఉంది అని చెప్పాడా, పంది ప్రాణాలు తీసేటటువంటి పాపంలో కొంత భాగం తన ఖాతాలో పడుతుంది. పంది సంగతి నాకు తెలియదు అన్నాడా, అసత్యం చెప్పిన దోషం తన ఖాతాలో పడుతుంది. ఇప్పుడు పాండిత్యం రావడం వల్ల ప్రమాదం వచ్చింది. ఇప్పుడు ఏం చెప్పాలి? నిజం చెప్పాలా, అబద్ధం చెప్పాలా? ఆలోచించాడు. అమ్మవారి అనుగ్రహంతో మహాపాండిత్యం వచ్చేసింది కదా. ఆయనన్నాడు, ఓ కిరాతుడా, ఏం చూస్తుందో అది చెప్పదు, ఏమి చెప్తుందో అది చూడదు. అందుకని ఇంత అడవిలో ఇంకో జంతువు దొరకదా, పో అన్నాడు. ఏమిటి ఇందులో అంతరార్థం? ఏది చూస్తుంది? కన్ను. చూసే కన్ను చెప్తుందా? చెప్పదు. ఏది చెప్తుంది? నోరు. చెప్పే నోరు చూస్తుందా? చూడదు. చూసేది చెప్పదు, చెప్పేది చూడదు. ఎందుకయ్యా దింపుతావు మధ్యలో నన్ను? ఇంకో చోటకు పో అన్నాడు. నిజం చెప్పాడా, అబద్ధం చెప్పాడా? నిజమే చెప్పాడు, అబద్ధమూ చెప్పాడు. కానీ అబద్ధం ఎందుకు పనికొచ్చింది? వేరొక ప్రాణి యొక్క ప్రాణములను నిలబెట్టడానికి పనికొచ్చింది. అలా అబద్ధం చెప్పినా అది సత్యం క్రిందకే వస్తుంది. అందుకని ఒక్క బీజాక్షరాన్ని పలికినంత మాత్రం చేత ఆనాడు ఉదత్యుడు ఎంత గొప్ప పాండిత్యం పొందాడో. శ్రీమాత్రే నమః.